ప్రతి ఒక్కరిలో ఏదో ఒక సృజనాత్మక కళ ఉంటుంది. దానిని గుర్తించి ప్రోత్సహించే వారుంటే అద్భుతాలు సృష్టించవచ్చు. ఇదే చేశారు ఆ తల్లిదండ్రులు. చిన్నతనంలోనే కుమార్తెలో నైపుణ్యాలు పసిగట్టి నటరాజ కళాక్షేత్రంలో చేర్చారు. అలా కూచిపూడి నృత్యంలో ఓనమాలు నేర్చుకున్న ఆ అమ్మాయి రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రతిభను కనబరచడమే కాదు, గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు రెండు వందలకు పైగా ప్రదర్శనలు ఇచ్చి అందరి మన్ననలు అందుకుంటోన్న ఆ చిన్నారి ఎవరో ఈ కథనంలో చూసేయండి.
ఆహార్యం, అభినయంతో కళాత్మకంగా నృత్యం చేస్తున్న ఈ అమ్మాయి ప్రీతిశ్రీ కడప జిల్లా రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు ఉద్యోగి శ్రీనివాసులు విజయకుమారి దంపతుల కుమార్తె. చిన్నప్పుడు సరదాగా డాన్స్ చేయడం గమనించి రెండు వేల పదిహేడులో ప్రొద్దుటూరు నటరాజ కళాక్షేత్రంలో కూచిపూడి నృత్య కళాకారుడు మొహిద్దీన్ వద్ద శిక్షణకు పంపించారు. చదువుకుంటూనే సాయంత్రం డాన్స్ తరగతులకు వెళ్లేది. క్రమంగా కూచిపూడిలో ప్రావీణ్యం సాధించింది. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి ప్రదర్శనలు రెండు వందల పైగానే ఇచ్చింది ప్రీతిశ్రీ. రెండు వేల ఇరవైలో చెన్నైలో పదకొండు వందల ఎనభై మూడు మంది నృత్యకారులు ఒకేసారి పాల్గొన్న ప్రదర్శనలో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకుంది. ఈ ప్రదర్శనకే India book of record, marvellous book of record సహా పలు సంస్థలు అవార్డులు, ప్రశంసా పత్రాలు అందజేశాయి. రెండు వేల ఇరవై ఒకటిలో చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో నిర్వహించిన ఐదో ప్రపంచ కూచిపూడి నృత్య ప్రదర్శనలో పాల్గొంది. రెండు వేల ఇరవైలో హైదరాబాద్ శిల్పారామంలో జాతీయ నంది నృత్య ప్రదర్శన ఇచ్చింది ఈ అమ్మాయి.
మా అమ్మ ఇంట్రెస్ట్ వల్ల నన్ను జాయిన్ చేపించింది. నేను కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ఇంకా కూచిపూడి డ్యాన్స్ని బాగా నేర్చుకొని చాలా ప్రోగ్రామ్స్ అనేది పార్టిసిపేట్ చేశాను. జిల్లా స్థాయిలో నాకు సెకండ్ ఫస్ట్ ప్రైజ్లో నేను గెలిచాను. తర్వాత ఇంకా ఎక్కువ నేర్చుకుంటూ నేషనల్స్లో సెకండ్ ప్రైజ్ అనేది వచ్చింది. తర్వాత చెన్నైలో గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ పార్టిసిపేట్ చేసినందుకు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా ఇచ్చారు. తిరుమల నాదనీరాజనం స్టేజ్ మీద కూడా నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే పార్టిసిపేట్ చేశాను. తిరుపతిలో కూడా కపిల్ తీర్థము ఇంకా కోదండరామస్వామి గుడిలో కూడా పార్టిసిపేట్ చేశాను బ్రహ్మోత్సవాలలో. ఎక్కువ అమ్మ నాన్న ఇద్దరు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇలా ఎక్కువ పార్టిసిపేట్ చేసి క్లాస్కి చదువు రెండు మేనేజ్ చేస్తాను.
ప్రస్తుతం పదో తరగతి పూర్తి చేసుకున్న ప్రీతిశ్రీ భవిష్యత్తులో కూచిపూడి నృత్య అకాడమీ నెలకొల్పడంతో పాటు సివిల్స్ సాధించాలని తండ్రి కల నెరవేర్చాలనుకుంటోంది. తనకు వచ్చిన అవార్డులు, ప్రశంసా పత్రాలు చూసి స్నేహితులు డాన్స్ క్లాసులో చేరారని చెబుతోంది.
ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ చదువుకుంటున్నాను. టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ తర్వాత సర్టిఫికేట్ కోర్స్ అనేది చేసి సర్టిఫికేట్ వస్తుంది. దాని తర్వాత సర్టిఫికేట్ కోర్స్ తర్వాత డిప్లొమా చేస్తాను. తర్వాత మళ్ళీ జాబ్ వచ్చినా కూడా ఈ ఇన్స్టిట్యూట్ అలా పెట్టుకొని రెండింటిని మేనేజ్ చేసుకుంటా రెండు చూసుకుంటాను. నేను పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం చూసి ఇంకా అవార్డ్స్ వచ్చినవి అవన్నీ చూసి ఇంకా నా చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ స్కూల్లో ఫ్రెండ్స్ కానీ అందరూ సార్ దగ్గర మళ్ళీ జాయిన్ అయినారు. వాళ్ళు కూడా చాలా మంచిగా నేర్చుకుంటూ బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు సార్ దగ్గర.
డాన్స్ పై కుమార్తె ఆసక్తి గమనించిన తల్లిదండ్రులు మరింతగా ప్రోత్సహిస్తూనే ఉన్నారు. తను ఎక్కడ ప్రదర్శనకు వెళ్లినా ఉద్యోగానికి సెలవు పెట్టి మరీ వెన్నంటే ఉంటారు తండ్రి శ్రీనివాసులు. స్టేజిపై ఆమె ప్రదర్శన చూసి వాళ్లు చప్పట్లు కొట్టడం, దగ్గరికొచ్చి ప్రశంసిస్తుంటే పడ్డ కష్టమంతా మరిచిపోయే వాళ్లమంటూ పొంగిపోతున్నారు.
రాత్రి ఏడు గంటలకు ప్రోగ్రామ్ అంటే రెండు గంటలకి ఇన్స్టిట్యూట్ దగ్గరికి పోవాలా. మేకప్ టూ త్రీ అవర్స్ అందరూ అందరితో పాటు మేకప్ వేసుకోవడం. ప్రోగ్రామ్ అయిపోయేసరికి పది పదకొండు అవుతుంది. మేము మళ్ళీ ప్రొద్దుటూరు నుంచి ఆర్టీవీపీకి రావాలంటే పన్నెండు ఒంటి గంట అవుతుంది. మళ్ళీ మార్నింగ్ సిక్స్కే లేచి స్కూల్కి పోవాలా. రిస్క్ తీసుకుంటుంది. మేము దానికి తగినట్టు కోఆపరేషన్ చేస్తూ ఉంటాం. తిరుపతి నాదనీరాజనం స్టేజ్ మీద పార్టిసిపేట్ చేయడానికైతే వన్ మంత్ ప్రాక్టీస్ చేసినాం. ఆ స్టేజ్ అంత గొప్ప స్టేజ్, చిన్న పొరపాటు కూడా జరగకూడదని ప్రతిరోజు ప్రాక్టీస్. వన్ మంత్ రమ్మన్నాడు. వన్ మంత్ కంటిన్యూగా వస్తేనే ఒక్కరోజు మిస్ అయినా కానీ నేను సెలెక్ట్ తీసేస్తాను ప్రోగ్రాంలో నుంచి అన్నట్టు చెప్పినాడు. ఆ వన్ మంత్ ఆమె పోయింది. మేమిద్దరిలో ఎవరో ఒకరు ఆమెను తీసుకెళ్ళి ప్రతిరోజు చేసి జూన్ ట్వంటీ ఫిఫ్త్ నాదనీరాజనం స్టేజ్ మీద ప్రోగ్రామ్ చేసి ఆ స్టేజ్ మీద చేస్తే అక్కడ అందరూ క్లాప్స్ కొడతా అంటే ఆ సంతోషానికి మనం పడిన శ్రమంతా మర్చిపోతాం.
మా అమ్మాయి కూచిపూడి చిన్నప్పుడు సరదాగా వేస్తుంటే అందరూ ఇంకా మంచి మాస్టర్ దగ్గర తీసుకెళ్ళి నేర్పించండి అని చెప్పారు. మేము మొహిద్దీన్ సార్ దగ్గరికి తీసుకెళ్ళాము. తర్వాత బాగా నేర్చుకుంటూ ఉంది. మా కోరిక అయితే అమ్మాయి వాళ్ళ నాన్న చెప్పినట్టు అన్నిట్లో పాల్గొనాలని, ఎక్కడ ఏ ఏది జాబ్ ఉన్నా లేదా హోమ్ మేకర్ అయినా ఏదైనా కానీ ప్రతి ఇయర్ ఒక గుళ్ళో డ్యాన్స్ తను చేయాలనేది మా కోరిక.
చదువు, డాన్స్ కు సమానంగా సమయం కేటాయిస్తూ అవార్డులు, ప్రశంసా పత్రాలు అందుకుంటోన్న ప్రీతిశ్రీ భవిష్యత్తులో మంచి నృత్య కళాకారిణిగా రాణించాలనుకుంటోంది.